Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
మందుల వరకు వచ్చాం సార్. మాకు అదితి గజపతిరాజు గారి నాయకత్వం వర్దల్లాలి. మాకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కావాలి. మేము అశోక్ గజపతిరాజు గారు నాయకత్వంలో పనిచేయాలి. అశోక్ గజపతిరాజు అంత మంచి మనిషి ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా లేరు. ఈరోజు నిరుపేదలైనా ఎవరిలైనా అవినీతికైనా దేనికైనా ఏ రోజు కూడా ఆయన ఎవరిని కూడా ఏ రోజు అవినీతిలో ఆయన ఈరోజు ప్రపంచంలో దేశంలో అలాంటి మంచి వ్యక్తి ఎవరు లేరు సార్. అశోక్ గజపతిరాజు మంచి వ్యక్తి. అలా కూడా అదితి గజపతిరాజు కూడా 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 ఆవిడ కూడా ఎన్నల్లాగా రాజకీయాలు కాదు కూడా కాదు. ఈ రోజు ఆవిడ ఏ రోజు కూడా ఉదయం ఏడు నుంచి రాత్రి పదకొండు వరకు బంగ్లాలో గేటు తీసి ఉంటుంది. కొంతమంది అంటారు బంగ్లాలో గేట్ తీసి ఉండదు, ఆ బంగ్లాలో గేటు తీసి ఉండదు అని అంటారు ప్రతిపక్ష నాయకులు. గేట్ తీసి ఉండదు, అశోక్ గారి కలలంటే కుక్కలు ఉంటాయి, అవి ఉంటాయి, అవన్నీ ఉట్టి మాటలు. అశోక్ గజపతిరాజు గారు ఏ రోజు కూడా ఏడు నుంచి రాత్రి పది వరకు గేట్లు తీసే తెలిసే ఉంటాయి. ఈ రోజు ప్రతిపక్ష నాయకులు కూడా అవన్నీ తెలుసుకోవాలి. అశోక్ గజపతిరాజు గారు పార్లమెంట్లో ఈ రోజు రాకూడలో మేము వేతలపు శ్రీనివాసరావు గారి నాయకత్వంలో పనిచేస్తాము. ఆయన ఈ రోజు మా ఊర్లో రాకూడు కాదు మండలంలో అవినీతి మచ్చలేని నాయకుడైన వేతలపు శ్రీనివాసరావు గారు, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తాము. అది కూడా ఉండండి అభివృద్ధి. నేను బార్బర్ని, ఒక బీసీ నాయ ఒక బీసీ నేను బార్బర్ని. మంగళ దీనికి నాకు మా ఊర్లో ఒక ఒక షాప్ ఉన్నా ఏదున్నా మాకు రావడానికి అన్నీ కూడా ఆఫీసరు. ఈరోజు అశోక్ గారు వచ్చి అశోక్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ రోజుల్లో బీసీలకి కుర్చీలు ఇచ్చి సామాన్లు ఇచ్చి సామా అన్నీ చేసి ఆయన ఆధీనంలో అన్నీ చే పొందాము. ఈరోజు అశోక్ రాజు గారు కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈరోజు వీరభద్ర స్వామి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఏ రోజు చేసింది లేదు. అవినీతి అక్రమాలు తప్ప ఏటి లేవు. అశోక్ గజపతిరాజు గారిని కొంతమంది నాయకులు అంటారు గేటు తీసలేదని. గేటు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా గేటు తీసి ఉంటుంది. అదితి మేడం గారి నాయకత్వంలో అందరూ పనిచేస్తామని మేము గెలుస్తామని. మేడం గారు ఎవరిల్లో ఏ రోజైనా మీకు ఏ సంవత్సరం చెప్పండి, మాకు ఇరవై నాలుగు గంటలు కూడా గేట్ తీసి ఉంటుంది మేడం గారు చెప్తారు. అది కూడా మాకు రావుడు రాకూడలో వేతల శ్రీనివాసరావు అని ఎంపీటీసీ అయినా మా ఎంపీటీసీ గారు అశోక్ గజపతిరాజు గారు ఎలాంటి వ్యక్తి, మా ఊర్లో మా ఎంపీటీసీ గారు అలాంటి వ్యక్తి, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తాము.
ఏ రోజైనా ఛాలెంజ్, వీరభద్ర స్వామి కాదు, సత్యబాబు కాదు, ఎవరికైనా ఛాలెంజ్ ఛాలెంజ్ చేస్తాను. మేము దేనికైనా మా ఊర్లో ఫుల్ మెజార్టీతో ఎనభై ట్వంటీ పర్సెంట్తో మేము వేతల శ్రీనివాసరావు నాయకత్వంలో పనిచేస్తాను. ఆయన అంటే మాకు అభిమానం, ఆయన అంటే మాకు మ్యారేజ్ అవని ఏదవని మా పేద పిల్లలకి, పేదోళ్ళకి సాకలి మంగలి మాల ఎవరికైనా ఆయన ఆయన చేతనంత ఉపకారం ఆయన చేస్తాడు. ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తాము. ఆయన అంటే మాకు నాయకత్వం.